ఇప్పుడు నీళ్ళ కోసం అయితే అప్పుడు kCR బాగానే చేసిండు మాకైతే.
ఉమ్, ఉమ్,
వాస్తవానికి ఏం ఆయన ఏం తిన్నాడు ఏం తిన్నాడు ఇది భగవంతుడి గారికి, కానీ మంచిగా పని చేసిండు.
ఉమ్. ఇప్పుడు Revanth Reddy సర్కార్ వచ్చి సంవత్సరం నర అవుతుంది.
ఓకే,
ఆ, ఎట్లున్నది పాలన ఎట్లున్నది?
ఎట్టుంది ఇప్పుడు మళ్ళీ ఏమో ఎవరి ఆలోచన ఏమో అట్లే ఉన్నది ఏమున్నది అన్నట్టుగానే ఉన్నది.
ఉమ్, ఉమ్. kCR ఉన్నప్పుడు మంచిగానే ఉండేనా, ఎట్లుండే?
kCR ఉన్నప్పుడు అంటే ఆయన అన్నాడంటే ఒక మాట అంటే ఆ మాట ప్రకారం ఇచ్చేసిండు. ఏదన్నా నీళ్ళు అన్నా కానీ ఏదన్నా ఇత్తనన్నా కూడా ఇచ్చేసిండు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన మాటలు అంటుండు, అవి అయితేనే పోతారు అంటాడు.
ఉమ్, ఉమ్,
కావు ఎప్పుడు ఏ సమయం అయితాయా కావాలి తెలియదు.
ఉమ్,
ఇది మన రైతు బంధు బాపతి మొన్నటిసారి వాళ్ళే అవి అలా ఎవడు నడమ ఎవడ తిన్నాడా లేకపోతే ఏమని తెలియదు.
ఉమ్, ఉమ్. రైతు భరోసా వల్లే మొన్న
పల్లె మధ్యలో వాళ్ళే అది ఎందుకో ఏమో.
ఎట్లా, ఎందుకు? ఉమ్,
నాకు రెండు ఎకరాల చిల్లర ఉంటుంది, నాకు అంతా ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు పడ్డాయి.
ఉమ్, ఉమ్. ఎట్లా ఎట్లా పడతాయి?
అయితే ఎట్లా పడ్డాయి కావాలంటే ఫోన్పే చూపించమని చూపిస్తారు.
ఆ,
మొన్న వెనక సిరి మాత్రం పడ్డాయి, ఒకటి నాలుగు వేలు చిల్లర పడ్డాయి.
పడ్డాయి. మరి ఇప్పుడు ఎందుకు పడలేదు అసలు గట్లా మరి?
అప్పుడు ఏంది వాళ్ళు
ఉమ్. అదే Revanth Reddy ఏమంటుండంటే పది సంవత్సరాలలో kCR ఏం చేయలేదు, నేను వచ్చిన సంవత్సరంన్నరనే మొత్తం చేసిన అని అంటున్నా అన్నట్టు. kCR ఏం చేయలే అంటారా?
ఏం చేసిండు ఇప్పుడు? చేసింది ఏం చేసింది ఏం కనబడలేదు కదా మరి.
అదే అంటున్నా అన్నట్టు.
ఆయన ఎందుకు చేయలేదు, చేసిండు. ఆయన ఎందుకు జనాల దృష్టి అంటే అప్పు చేసిండు, ఏమో ఏమో చేసిండు, బాగా లోతు బాగా పెద్ద అప్పు చేసిండు అని అంటారు.
ఉమ్, ఉమ్,
అది అప్పు చేసిండా ఏం చేసినా భగవంతుడికి ఎరక, ఆయనకి ఎరక, అది వాళ్ళకి తెలుసు.
ఉమ్.
కానీ చేసేది చేసిండు వాస్తవానికి. ఆయన ఏం చేసిండు, మంచిగా చేసిండు, ఏం ఏం ఖరాబ్ చేసిండు?
మంచిగా చేసిండు జనాలకైతే. అయితే ఒకప్పుడు గిట్ల ఉండేనా నీళ్ళు?
లేవు, వాస్తవానికి లేవు నీళ్ళు.
ఉమ్, ఉమ్,
కరెంటు కూడా పోకుండా బాగానే చేసిండు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఈయన కొత్తగా ఏం చేస్తాడు తర్వాత, ఇప్పుడైతే కొత్తగా చేసింది ఏం తేడా కనబడుతుంది కదా.
కరెంటు సుధా అప్పుడు ఎట్లుండే
లేక కరెంటు బాగానే ఉండే, కరెంటుకి ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉండే.
kCR ఉన్నప్పుడు? ఆహా, అంతకుముందు తెలంగాణ రాకముందు, kCR సీఎం కాకముందు ఇబ్బంది ఉండే.
అప్పుడు జర ఇబ్బంది ఉండే, ఇబ్బంది ఉండే, నీళ్ళకు ఇబ్బంది ఉండే, కరెంటుకు ఇబ్బంది ఉండే.
ఉమ్, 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 అదే అదే.
మేము రైతు కావాల్సింది అది.
ఇందిరమ్మ ఇల్లు ఇల్లు గిట్ల వచ్చినాయా ఏమన్నా?
ఇంకేముంది, శాంక్షన్ అయినాయి అన్నారు, మధ్యలో కొంతమంది ఇంకా రాలేదంటారు.
ఉమ్, ఉమ్,
అవి కట్ అయితే మరి వచ్చిన వాళ్ళు శాంక్షన్ అయితే ఏమైతుంది అంటే వీళ్ళకి వచ్చినాయి, ఎస్సీ వాళ్ళకి అప్పుడు వచ్చినాయి.
ఉమ్,
ఇప్పుడు kCR ప్రభుత్వం ఉన్నప్పుడే రావచ్చు అవి.
ఉమ్, ఉమ్. అచ్చుడితోటే వంద రోజులలో అన్ని గ్యారంటీలు పూర్తి చేస్తాం అన్నాడు, చేసారా మరి?
కాలేదు, అవి అవి కాలేదు కాలేదు.
కాలేదా? ఉమ్. ఈ సిలిండర్ పైసలు గిట్లా పడుతున్నాయి ఏమన్నా అమౌంట్?
మధ్యలో కొంచెం పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ దానికి ఏదో మళ్ళీ మొన్న వాళ్ళు గ్యాస్ వాళ్ళు ఏదో చేయాలంటే ఇచ్చినాం.
ఉమ్, ఉమ్.
ఇక పడతాయా పడతాయి తెలియదు, మధ్యలో పడ్డాయి.
ఇటు ఎమ్మెల్యే ఎవరు?
Harish Rao ఆయనకి ఏంది పర్వాలేదు, హరీష్ రావుకి ఏంది పర్వాలేదు.
ఎట్లున్నది ఆయన పాలన, ఎట్లుండే, ఎట్లా? అంతేనా? అంతేనా? వస్తాడా ఎప్పుడన్నా మీ ఊళ్ళకు?
ఎప్పుడేంది అవసరం ఉన్నప్పుడు వస్తారు. ఆయనది ఏం లేదు, ఆయన పర్వాలేదు.
అంతేనా?
ఆయన ఉన్న రోజుల దాకా సిద్దిపేట డివిజన్కి ఏమి ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా చేస్తాడు
ఉమ్. అంతేనా? Harish Rao ఓకే అంటావు.
Harish Rao ఓకే కాదని.
ఉమ్,
kCR మంచిగా పనిచేసిండు, రైతు బంధు మంచిగా పడ్డది, ఈ ఈ ముసలోళ్ళకు ఇవి పింఛన్లు బాగానే పడ్డాయని చెప్పి అప్పుడు ఆలోచనలు ఉండరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు జర వెనక ముందు అయ్యే వరకు ఇంకా ఎత్తలేడా అవేంది ఇవేంది అని ఇట్లా ఆలోచన.
ఉమ్, ఉమ్.
ఇక కొంతమందికి ఇంకా వాళ్ళేదంటారు, కొంతమంది పడ్డాయి అంటారు. ఇదే.